గతంలో పవన్ కళ్యాణ్ గారు ఒక హామీ ఇచ్చారు మహిళలకి, మహిళలకు భద్రత నేను ఉంటాను, ఎక్కడ అన్యాయం జరిగితే ప్రశ్నించడానికి నేను ఉంటాను అనేసి అన్నారు. కానీ వాళ్ళ ఎమ్మెల్యే గారే స్వయంగా ఎమ్మెల్యే మహిళలతో వీడియో కాల్ మాట్లాడటం ఇవన్నీ ఎలా చూస్తారు?
ఇది చాలా సభ్య సమాజం తలదించుకునే పరిస్థితి. మహిళల మీద ఎంత చిత్తశుద్ధి ఉంది. సాక్షాత్తు శాసన సభ్యుడు, సాక్షాత్తు ప్రజాప్రతినిధి, అందరూ ఓతు తీసుకొని అక్కడ మేము ఈ రాజ్యాంగాన్ని పరిరక్షిస్తాము, ఈ రాజ్యాంగం పట్ల జనం పట్ల విధేయతగా ఉంటాము అని ఓతు తీసుకొని వాళ్ళ ఎంత జుగుప్సాకరమైన పరిస్థితి అంటే అది చెప్పేది కాదు. ఒక మహిళని ఒంటరిగా ఉన్న మహిళని చూసి ఏదో ప్రభుత్వ ఉద్యోగం చేసుకునే మహిళల్ని ఈ విధంగా టార్చర్ పెట్టి కంపల్సరీ మీరు రావాల్సిందే, మాకు ఊడిగం చేయాల్సిందే, ఏదంటే అది చేయాల్సిందే అనే దానికి ఇది మానవతా విలువలు, అట్లానే ప్రజాప్రతినిధులుగా ఉండడం అసలు దేనాతి దేనమైన పరిస్థితి. అదే మరి పవన్ కళ్యాణ్ గారు మంచి మాట చెప్పారు, వాళ్ళకందరూ హామీ ఇవ్వటంతో మేమందరం కూడా సంతోషించాం ప్రజాగా. ఏంటి మహిళల పక్క ఆయనకు గౌరవం ఉంది, మహిళల్ని జాగ్రత్తగా చేస్తామని. ఆ ఎమ్మెల్యే మీద ఏం చర్య తీసుకున్నారు అని ప్రశ్నిస్తూ ఉన్నాం. ఆ ఎమ్మెల్యే మీద ఏం ప్రశ్న ఏంటి? ఊరక వాళ్ళ కమిటీ వేయటము, ఏదో మసిపూరి 4 రోజులు వదిలేస్తే వాళ్ళు ఏదో ఒకటి తీసుకున్నారులే అని చెప్పి తప్పించుకునేదని ఎమ్మెల్యే తీసుకో. ఇంకో రెండో వాళ్ళు నీ పార్టీలో గతంలో జరిగి ఉంది, చిత్తూరు జిల్లాలో, అదే జిల్లాలో తిరుపతిలో జరిగి ఉన్నది, వాళ్ళ మీద ఏం తీసుకున్నావు? ఆ పరిస్థితులు ఏమిటాయి? వాటన్నిటిని కూడా ఒకసారి మనం కులంకషంగా చర్చించుకొని దాని మీద నిర్ణయం తీసుకొని ఉంటే వీళ్ళు ఈ పని చేసేవాళ్ళు కాదు.
కానీ డైరెక్ట్ శాసనసభలో కూడా వీడియో కాల్స్ మాట్లాడటం ఇవన్నీ ఎలా చూస్తారు?
ఏమండి, ఇక ఇంకా దాని గురించి మాట్లాడుకోవటం అనేది చాలా వాళ్ళకి ప్రజాస్వామ్యం మీద కానీ ప్రజల మీద కానీ ఏమాత్రం బాధ్యత ఏంటండి? శాసనసభ అంటే ప్రజాలయానికి, ప్రజలకి దేవాలయం లాంటిది అది. దానికి ఏ మతము, ఏ కులము, ఏ ప్రాంతము లేదు. సంయుక్త భారతదేశం మా ఆంధ్రప్రదేశ్కి వాళ్ళు అది దేవాలయంలా చూసుకొని దాంట్లో శాసనసభ జరుగుతున్నప్పుడు ప్రజలు ఆకాంక్షిస్తారు, మా ఎమ్మెల్యే గారు మన ప్రాంతం వైపు ఏం ప్రశ్న వస్తున్నాడు, మా అభివృద్ధి కోసం ఏమి అతను ఎంత తాపత్రయపడుతున్నాడు, అతను చేసే విధి విధానాలు ఏంటి, మన ప్రాంతం గురించి మన ఎమ్మెల్యే గారు, మన శాసనసభ సభ్యులు మాట్లాడతారు, ప్రశ్నిస్తారు, మన గొంతుకై మన గీతిక అక్కడ వినిపిస్తారు అనే ఉద్దేశంతో చూస్తూ ఉంటారు. ఈ దాంట్లో ఈ పనులు చేసుకుంటానంటే వాళ్ళ యొక్క దానికి విఘ్నతకే వదిలేస్తాం.
కానీ తిరుపతిలో కూడా గతంలో తిరుపతి ఇన్ఛార్జి కిరణ్ రాయ్ అనే వ్యక్తి కూడా ఒక మహిళతో అడ్డంగా దొరికిపోయారు. కానీ జనసేనలోనే అచ్చంగా జనసేనలో ఎందుకు జరుగుతుంది అంటారు?
అది ఇంకా ఆ పార్టీ లోగో లోపలుండ నాయకులు నడిపించే యంత్రాంగం మంత్రాంగం వాళ్ళు సరిచేసుకోవాల్సిన పరిస్థితి. దాని గురించి వ్యక్తిగతంగా పోయి మనం మాట్లాడితే వాళ్ళ వ్యక్తిగతం అటుకుపోయింది. వైఎస్ఆర్ కాంగ్రెస్.